కొంతమంది ఆలోచన, అయ్యా బాప్టిజం తీసుకుంటారా అంటే మంచి రోజు చూసినట్టు చూస్తానయ్యా, చేస్తాను. డిసెంబర్ 31, డిసెంబర్ 31 అడిగితే ఇంకా 2026లో కూడా 31 వస్తాయి. ఏంటి ఏంటి నాకు చాలా ఫిలిప్పు కాందాగే అనే మంత్రి, ఏమంటారు? కందాగే, ఆయన పేరు ఏమంటారు? కందాగే రాణి, కందాగే ఒక బైబిల్ చదువుతున్నాడు. ఒక మినిస్టర్ బైబిల్ చదువుతూ ఉన్నాడు. ఫిలిప్పు ఆయనతో కలుస్తున్నాడు. కలిసి ఏంటయ్యా అంటే వాక్యాన్ని వివరిస్తా ఉన్నాడు. చూడగానే అక్కడ వాటర్ ఉంది. ఏంటి, నేను అనుకున్నాను జగ్గాపేటలో వాటరే లేదు అనుకున్నాను. అందుకే ఎవరికి బాప్టిజం తీసుకోవాలని ఆలోచన రావట్లేదు. ఎప్పుడైతే వాటర్ చూసాడో వాటర్ అనగానే బాప్టిజం గుర్తొచ్చింది. ఎవరికి ఆమేన్ చెప్పండి. రాబోయే దినాల్లో వాటర్ చూస్తే ఒకటే గుర్తుకొస్తుంది, బాప్టిజం మాత్రం. ఇప్పుడు వాటర్ వస్తే మనకి అయ్యా మంచిగా స్నానం చేయొచ్చురా బాబు, ఎండలో ప్రయాణం చేసేది ఆపురా, లేదు అయ్యా అంటే అయ్యా ఆపు, వాటర్ ఉంది, ఎందుకు ఆలస్యం, ఇచ్చేసే. ఇంకా మీదట ప్రతిదినం బాప్టిజాలు జరగబోతున్నాయి సంఘాలు. గట్టిగా రెడీ. పక్కన కూడా మంచిగా ఆమె గట్టిగా చెప్పండి. ఆయనకి చూడండి ఆసక్తిని. ఆయన ఏమంటాడు సార్? అయ్యా ఏయ్యా వచ్చే సంవత్సరం ప్రార్థన చేయ్యా, ఈ సంవత్సరం లోపల నా భర్త చేసుకోవాలయ్యా. నేను అది ఒక ప్రార్థన స్పెషల్గా అయ్యగారు ప్రార్థన చేయాలి, అయ్యా ఎలాగైనా ఈ సంవత్సరమైనా బాప్టిజం తీసుకున్నాడు నా కొరకు మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నేను ప్రార్థన బయట వాటర్ ఉందని చూసి వాటర్ ఉంది ఎప్పుడు ఇస్తారని అడిగాను. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఎప్పుడైతే మనం వెంటనే లోబడతామో దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆమేన్ చెప్పండి. మన ముఖ్యమంత్రి గారు ఎవరు చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఇస్తున్నారు అందరికీ అనుకోండి, ఇల్లు ఇస్తున్నారు అనుకోండి. మీ పక్కన వాళ్ళు అందరూ ఇల్లుకి అప్లై చేస్తున్నారు, మీరేం చేస్తారు చెప్పండి? చేస్తాం. ఏంటి చేస్తాం? ఏం చేస్తాం? వస్తే మీరందరూ మంచి వాళ్ళ ఉన్నారు, అందరూ ఇల్లు వచ్చేసినట్టు ఉంది. ఇల్లు ఎలా వేస్తారండి బాబు? ఇల్లు వచ్చినట్టు వచ్చిందమ్మా, వచ్చినట్టు రాలేదా? వచ్చేస్తుంది. వేసినామా? వినండి, ఏం చేస్తాం వెంటనే? ఏంటి పాస్టర్ గారు మీరు ఒకరే చెప్తారు, ఎవరు చెప్పండి? ఏం చేస్తారు? ఏంటి, ఉదయం లేవగానే అక్కడ ఆఫీసులోనే నిలబడతాం. ఇక తెల్లారే అన్నిటికీ ముందుంటాం, కానీ దేవుని కార్యాలకు ఈరోజు ఒక తీర్మానం చేయండి. ఉపవాస దినాల తర్వాత అన్నిటికీ వెనక ఉంటాను, దేవుని కార్యానికి ముందు ఉంటాను. ఎవరు? అదే ఉపవాస ప్రార్థన. దేవుని నామానికి ఆమేన్ రావట్లేదు. అయ్యారు సంపూర్ణ రాత్రి ప్రార్థనే పెట్టాలి కూడా. ఆమేన్ చెప్పండి. అవునా కదమ్మా? ఇల్లు అనగానే ఏం చేస్తున్నాం? ఆ? ఆ? ఏమండి, ఇప్పుడు పెన్షన్ వస్తుందా? ఎవరికైనా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. ఎన్ని గంటలకు వస్తుందమ్మా? 6 గంటలకి. 6 గంటలకు రాకపోతే 5 గంటలకు లేచి కూర్చుంటాం. మంచిగా స్తోత్రం, ఆమేన్ చెప్పండి. మంచిది, మంచిది. మీరందరికీ దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను చెప్తున్నాను ఏంటంటే, అన్నిటిలో ఆసక్తి చూపిస్తున్నా కదా. మొన్న మా ఇంటి దగ్గర వచ్చి ఒక అతను నిలబడుతున్నాడు, చుట్టూ లేడీస్ నిలబడ్డారు. ఏమైనా అయిపోయిందో ఏమని పక్కన నన్ను అడిగాడు, ఏంటయ్యా ఉదయమే వచ్చిన్నాడు, అందరూ లేడీస్ నిలబడితే ఏమైందని. ఏమి లేదండి, 6 గంటలకే బెల్లు కొట్టి ఆయనే లేపాడు, అందరికీ పెన్షన్ ఇస్తున్నారు. 7 గంటల లోపల ఇచ్చామా పెన్షన్ అంటే? ఆమేన్ చెప్పండి. పరలోకం కూడా ఆజ్ఞాపిస్తుంది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆగస్టు లోపల అందరికీ బాప్టిజం ఇచ్చాను. చర్చిలో బాప్టిజం తీసుకునే వారే ఉండకూడదు. ఎవరు ఆమేన్ చెప్పట్లే? ఆమేన్ చెప్పండి. ఆమేన్. హల్లెలూయా. అంటే మనం అన్నిటికీ ప్రాముఖ్యత ఇస్తున్నాం దేవుని కార్యాలకి. ఈరోజు చెప్పండి, ఆయన నాకు చాలా ఆశ్చర్యం వేసింది. గాంధాయి మందిరికి అయ్యా బాప్తిసమా? బాప్తిసం ఎలాగ తీసుకోవాలి? ఆ తెల్ల బట్టలు ఉండాలా, లేకపోతే అది బెడ్షీట్ ఏ కలర్లో ఉండాలి? ఏం అడగలే. మన వాళ్ళు అన్నిటినీ ఆలోచించి అసలైన వదిలేశారు. బాప్తిసానికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వదిలేసి వేసుకునే బట్టలకు కప్పుకున్న బెడ్షీట్ ఇస్తున్నాడు. ఆయన ఏం కప్పడితే ఎవరు ఆమేన్ చెప్పట్లేదు. మీరందరూ చెప్పండి, ఏది ప్రాముఖ్యం? బాప్తిసం ప్రాముఖ్యం. అది నల్ల బట్టలో తెల్ల బట్టలో? ఆమేన్ చెప్పండి. ఆమేన్. దేవుని మాటకు నేను లోబడుతున్నా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వెంటనే హల్లెలూయా. ఈ రాత్రి నుండి దేవుడు మన అందరిలో ఆ రోషాన్ని పుట్టించునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టు.
ఒక నిమిషం వినండి. లోతు, ఇక్కడ ఒక మంచి మాట రాయబడి ఉన్నాయి, దీన్ని మీరు కరెక్ట్‌గా గుర్తించాలి. లోతుని కూడా వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. లోతు కుటుంబాన్ని పట్టుకెళ్ళిపోయారు, లోతు వస్తువులను పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళు పట్టుకెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, లోతు సొదొమలో ఉండటం చేత. మీరు ఎక్కడ ఉంటున్నారు అనేది ప్రాముఖ్యం. మీరు ఉంటున్న స్థలం మిమ్మల్ని బంధకంలోను, అదే సమయంలో మీరు ఉంటున్న స్థలం మిమ్మల్ని విడుదలలోను నడిపించగలదు. మీరు ఉంటున్న స్థలం మిమ్మల్ని శాపంలోనుకు, మీరు ఉంటున్న స్థలం మిమ్మల్ని ఆశీర్వాదంలోనికి నడిపించగలదు. ఎక్కడ ఉంటున్నాం అనేది ప్రాముఖ్యం. ఇక్కడ ఒక అద్భుతమైన మాట రాయబడి ఉన్నాయి. లోతు సొదొమలో ఉండటము చేత చెరపట్టబడెను. ఈ రోజు మనం ఉండవలసిన చోటుల్లో కారణం ఏంటి అంటే, పెద్దనాన్న అయిన అబ్రహాము దేవుని దర్శనాన్ని పొందుకున్నప్పుడు వాళ్ళ కుటుంబీకులు ఎవరు ఆయనతో రాలేనప్పుడు లోతు ఆయనతో పాటు ప్రయాణమయ్యాడు ఖాళీగా. కానీ ఎప్పుడైతే వాగ్దానం చేయబడిన వ్యక్తితో ప్రయాణమయ్యాడో ఆ దినం నుండి ఆయన కూడా ఆశీర్వదించబడడానికి మొదలు పెట్టాడు. ఆమేన్ చెప్పండి. నేను మీకు ఒక రహస్యాన్ని చెప్తున్నాను. ఆశీర్వదించబడిన ఒక వ్యక్తితో మీరు సహవాసం చెయ్యకొలది, సహవాసం చెయ్యకొలది మీరు దీవించబడతారు. ఒక పిలుపు కలిగిన, దేవుని దర్శనం కలిగిన ఒక సేవకుడితో, దర్శనం కలిగిన, మంట కలిగిన, రోషం కలిగిన, భారం కలిగిన సేవకుడితో నీకు సహవాసం చేయకొలది, సహవాసం చేయకొలది రాబోయే దినాల్లో నీవు కూడా దర్శనం కలిగిన ఒక సేవకుడుగా, దర్శనం కలిగిన ఒక నాయకుడుగా, దర్శనం కలిగిన దేవుని బిడ్డగా, భారం కలిగిన దేవుని బిడ్డగా మీరు కూడా నిలబడతారు. దానిలో ఎటువంటి మార్పు లేదు.